అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా వట్టిచెరుకూరుకు రావడం జరిగింది. ఇక్కడ Dhananjay Rao గారు వారికి ఉన్న వ్యవసాయ భూమిలో ఎటువంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులను ఉపయోగించకుండా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి పంటల వివరాలు తెలుసుకుందాం. నమస్తే Dhananjay Rao గారు.
నమస్కారం సార్.
మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వరకు ఇంతకు ముందు ఏం చేసేవారు?
అప్పుడు రసాయన వ్యవసాయం చేస్తామండి.
ఓకే, అంటే ఎప్పటి వరకు మీరు ఈ రసాయన వ్యవసాయం చేశారు? ఏ సంవత్సరం వరకు
నేను 2017 వరకు ఇలాగే చేసుకుంటూ వచ్చాను, కెమికల్ వ్యవసాయం చేసుకుంటా.
కెమికల్ వ్యవసాయం చేశారు? అప్పుడు మీకు ఆలోచన ఎలా కలిగింది? అంటే ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ఎలా తెలిసింది? అంటే ఇది చేయాలన్న ఇంట్రెస్ట్ మీకు ఎలా ఏర్పడింది?
మనకి 2017లో ఇప్పుడు మన నాగార్జున యూనివర్సిటీ కాడ ప్రకృతి వ్యవసాయం సంబంధించిన ఆయన వచ్చాడు, పాల్కేర్ గారు. ఆయన వచ్చిన కాడి నుంచి నేను ఆ మీటింగులకి అటెండ్ అయ్యా. అప్పుడు ఆయన చెప్పటం నాకు బాగా కలిసివేసింది. ఇక మనం ఎందుకు చేయకూడదు అనేది నాకు ఆ కోరిక వచ్చింది.
అంటే ఆ ప్రకృతి వ్యవసాయం గొప్పతనం గురించి, అంటే రసాయన వ్యవసాయం నష్టాల గురించి బాగా తెలియజేశారు మీకు.
బాగా తెలియజేశాడు ఆ సార్ గారు, విపులంగా చెప్పాడు మనకి.
అంటే మీరు 2017లో మొదలుపెట్టారు.
మొదలు పెట్టాం.
మరి మొదలు పెట్టినప్పుడు అంటే మీకు ఎలా ఉందండి? అంటే మొదటి సంవత్సరం కానీ, అంటే మొదటి స్టేజ్లో ఉన్నప్పుడు ఇనిషియల్గా అప్పుడు?
ఇప్పుడు ఆవులు మనకి ఆవును గురించి చెప్పాడు కాబట్టి మనం ఆవులు ఎందుకు కట్టేయకూడదు అనేది 700 ఆవులు వచ్చినాయి మనకి.
ఆహా.
ఎనకొండ నుంచి వాళ్ళు మేతకు వచ్చారు. మన 2 రోజులు నేను కట్టించా.
ఆహా.
2 రోజులు కట్టించే తలకి రోజుకి 3,500 కాడికి 7,000 ఇచ్చా.
ఆహా.
7,000 ఇచ్చే కపరినా మనకి బాగా చూడాలి దాంట్లో పట్టు అనేది లెక్కలో పెట్టుకున్నాను నేను.
ఆహా.
అలాగ
జనరల్గా అంటే మనం ఈ గొర్రెలు మేకల వాళ్ళనే కట్టిస్తుంటారు మందని, మీరు ఆవుల్ని ప్రత్యేకంగా ఇక్కడ కట్టించుకున్నారు.
ఆవులను పట్టించుకున్నా. ఇక ఆవులు కట్టించుకున్న తర్వాత వర్షం పడింది, అనుకోకుండా వర్షం పడింది. వర్షం పడేదానికి నేను పచ్చి రొట్టె అప్పట్లో ఒక 2 రకాలు వేసా. 2 రకాలు వేసా. ఇక ఇప్పుడు ఆవు పచ్చి రొట్టె అప్పుడు జీలగాను పిల్లిమెసర ఈ 2 కలిపేసా.
ఏమేశారు పచ్చి రొట్టె కింద? ఆహా.
ఇక కలిపేసేటప్పటికి ఇక అసలు భూమికి మంచి నాణ్యత వచ్చింది. దాన్ని రొడవేటర్ వేయించాను నేను. రొడవేటర్ వేయించిన తర్వాత మనకి ఇక ఎద పెట్టుకోవటం జరిగింది వరి.
బీపీటీ 5204 ఎద పెట్టుకోవటం జరిగింది.
అప్పట్లో.
ఎద పెట్టుకోవటం ఎప్పుడైతే జరిగిందో పంట అసలుకి పైరు అసలుకి మనకి నీటి లభ్యత తగ్గింది, పంట బాగా అనుకూలంగా వచ్చింది. పక్కశాలకి దీనికి అసలు మనకి డిఫరెన్స్ బాగా పడింది సార్.
మీకు మొదటి సంవత్సరంలోనే చాలామంది చెప్పేది ఏంటంటే, అంటే ప్రకృతి వ్యవసాయంలోకి ముందుగా వచ్చినప్పుడు మొదటి ఒక సంవత్సరం లేదంటే ఒక 2-3 సంవత్సరాలు మనకి దిగుబడి తక్కువగా ఉంటుంది అంటారు.
మా మొట్టమొదటి సంవత్సరంలో
కానీ మీకు అనే విపరీతమైన దిగుబడి కనబడింది.
దిగుబడి అసలు నాకు రావటం కూడా బాగా ఒకటో నెంబర్గా వచ్చింది.
ఆహా.
నాకు ఆ సంవత్సరం మనం ఎప్పుడైతే ఈ ఆవు పెంట కట్టించామో భూమి ఏరు వ్యవస్థకి బాగా విపులంగా ఏరు బాగా దుబ్బు బీకినా కూడా దుబ్బు రాలేదు, అలాగ వచ్చింది.
ఆహా.
తర్వాత నేను ఆ సంవత్సరమే మళ్ళీ యాపపిండి ఆమదపిండి ఈ రెండు దానికి జత కలిపా.
ఆహా.
ఒక నెల రోజుల పైరుకి యాపపిండి ఆమదపిండి మంగళగిరి నుంచి పొయ్యి వేసుకొచ్చా.
ఆహా.
ఆ వేసుకొచ్చిన తర్వాత నాకు ఎట్టయితే అయింది, ఆవు పెంట కట్టేయటం కానీ ఇది కానీ ప్లస్ పాయింట్ అయింది. పైరు బాగా వచ్చింది. పైరు బాగా వచ్చి ఆ సంవత్సరం నాకు మనం చెబితే ఇప్పుడు రైతులు ఏమంటారంటే ఓ ఎంత దిగుబడి వచ్చిందా అని అంటారు. నాకు 47 బస్తాలు వచ్చింది ఆ సంవత్సరం నాకు ఎకరానికి.
ఎకరానికి.
పొల్లడిగుంటలో మనకి రాయల్ కిషోర్ గారు ఈ సన్నివేశం చూసి నాకు ఒక సన్మానం కూడా జరిగింది. అలాగూ
మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయం ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు?
నేను ఇప్పుడు ఫస్ట్లో ఎకరమే చేశా, తర్వాత ఇప్పుడు 2 ఎకరాల్లో చేసుకుంటా ఉండ జాగ్రత్తగా.
అంటే ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు? చేసుకుంటున్నారు. మరి అంటే 2 ఎకరాల్లో ఈ ప్రధానంగా ఏం పండిస్తున్నారు?
వరి వేసుకుంటున్నాం. వరి క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మినుము వేసుకుంటున్నాం.
ఆహా.
ఈ 2 పంటల వరకే. తర్వాత ఇప్పుడు మనకి ఆవాలు గన్యాల చుట్టూ ఆ మినుము పంట అప్పుడు ఈ రకంగా ఈ 2 పంటల వరకే అవుతున్నాం.
ఆహా.
మనకి ఎండాకాలం మనకి బోర్లు లేవు కాబట్టి ఆ 2 పంటల వరకే మన ఏరియాకి వర్తిస్తుంది.
ఓకే. DhananjayRao గారు, అంటే మీరు వరి పంట వేసే ముందు అంటే భూమిని ఏ విధంగా సిద్ధం చేస్తున్నారు? అంటే ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు నేలకి?
ఫస్ట్లో మనం ఇప్పుడు ఈ ఆవులు రావటం జరుగుతుంది. ఈ ఆవులు వచ్చిన తర్వాత మనకి పచ్చిరొట్టె అనేది మనం ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు ఈ గత 7 సంవత్సరాలు చేసుకొస్తున్నాము. ఫస్ట్లో మనకి ఇప్పుడు 5 రకాలు వేసాం, తర్వాత 9 రకాల నవధాన్యాలకి దిగాం, తర్వాత అనేటప్పటికి 12 రకాలకి వెళ్ళా, తర్వాత 18 రకాలు, ఈ సంవత్సరం 30 రకాలు వేసా.
ఆహా.
అయితే భూమికి పోషకాలు అన్నీ కూడా అందుతున్నాయి. ఈ 30 రకాలు ఎప్పుడైతే వేస్తున్నామో మనం ఫస్ట్ నుంచి కూడా తక్కువ తక్కువ వేసుకుంటా వచ్చి దీనివల్ల మనం వేయటం వలన కలుపు నివారణ జరుగుతుంది బాగా. ఈ పచ్చిరొట్టె 30 రకాలు ఇప్పుడు కూడా కొంచెం ఇప్పుడు ఫస్ట్లో మనకి 10 మంది తీసాం, తర్వాత 5గురికి వెళ్ళా, తర్వాత 3, ఈ సంవత్సరం అసలు ఇద్దరికే వెళ్ళాం, మేము ఇంట్లో ఇద్దరమే తీసాం. కలుపు అనేది పూర్తిగా ఈ పచ్చిరొట్టె వలన పచ్చి రొట్టె అనేది వేయటం వలన ఈ కలుపు నివారణ కూడా జరుగుతుందన్నమాట.
కంట్రోల్లోకి వస్తుంది. అది అది ఎన్ని రోజులు ఉంచుతున్నారు ఇప్పుడు పచ్చి రొట్టె కింద వేసిన మరి?
పచ్చి రొట్టె అనేటప్పటికి 40-45 రోజుల మధ్యలో పూతకొచ్చే టయానికి మనం రోటోవేటర్తో రోటోవేటర్ వేసేస్తాను ఇక నేను.
ఆ వేసే లోపు అంటే మీకు ఏమన్నా దాని నుంచి ఏమన్నా బెనిఫిట్స్ వస్తున్నాయి? అంటే నేలకి బెనిఫిట్స్ వస్తున్నాయి, పంటకి వస్తుంది.
దాంట్లో ఇప్పుడు కొన్ని ఆకుకూరలు ఇలాంటివి ఉంటున్నాయి. ఆకుకూరలు పెరుగుదోట, గోగులు, ఇంకా బీరలు, సొర, ఆకుకూరలు ఎంతో నాణ్యంగా ఉంటుంది. ఈ ఆకుకూరలు ప్రతి వాళ్ళు కూడా పీక్కెళ్తున్నారు. నేనైతే వద్దనే అంటలా. ఈ రకంగా జరుగుతుంది.
అదే. ఇప్పుడు మీరు ఏదైతే వేసారో పచ్చిరొట్ట ఎరువు కింద విత్తనాలు చల్లి దాన్ని 40 నుంచి 45 రోజుల మధ్యలో మీరు కలి దున్నిచ్చామన్నారు కదా, ఆ కలి దున్నిచ్చిన తర్వాత అంటే మళ్ళీ వరి నాటు వేసే వరకు ఎంత గ్యాప్ ఇస్తున్నారు? అంటే ఎన్ని రోజులు ఉంటున్నారు?
తర్వాత ఒక 20 రోజులు గ్యాప్ వస్తుంది.
ఆహా.
ఈ తర్వాత ఇక ఇప్పుడు ఈ రోటోవేటర్ అయితే ఎప్పుడు వేస్తున్నాం, నేల సదరంగా ఉంటుంది. దానికి తర్వాత మేము ఎదకెళ్తున్నాం. ఇక నాకు వ్యవసాయం అనేది దాంతో పని లేదు. ఇక నేను కదిలి ఇట్లా వ్యవసాయం విత్తనాల గుర్తు డైరెక్ట్గా పెట్టేస్తున్నా.
ఆహా. ఆ పద్ధతి ఎందుకు ఎంచుకున్నారండి? దానివల్ల మీకు ఎట్లాంటి బెనిఫిట్ కనబడింది?
ఆ పద్ధతి ఎందుకని రావాల్సి వచ్చిందంటే గతానికి ఇప్పటికి పోల్చుకుంటే ఇప్పుడు మనకి కూలీలు అనేది బాగా తేడా వచ్చేసింది. డబ్బు ఖర్చు అనేది కాకుండా కూలీలు అసలుకి నాటేయాలంటే ఎవరు వచ్చేవాళ్ళు లేరు. ఆ పద్ధతిలో ఎట్టాగు ఇప్పుడు మనకి వర్షం కావాలా, నీళ్ళు అందరూ ఒకే మాలి పెట్టి దమ్మేసుకోవాలా. ఈ పద్ధతికి కాలువలు కూడా ఇవి వర్షాలు ఇప్పుడు ఇది వరకు ఇప్పటికి అనుకూలంగా ఇది అవట్లా, కురిసినప్పుడు కురుతుంది, తర్వాత ఉంటల్లా.
అవును.
ఈ ఎద పద్ధతి అయితే ఏ జల్లు పడ్డా కూడా మనకి ఈ ఎద పద్ధతిలో ఉపయోగపడుతుంది. ఖర్చు అవుతుంది, తగ్గిపోతుంది, భూమికి మంచి ఇది అవుతుంది. ఈ ఎద పద్ధతిలో ఏ జల్లు పడ్డా కూడా మొక్క ఇక బతికిపోతుంది కానీ సావట్లా. మనం వేసే ఈ పద్ధతిలో ఈ పచ్చి రొట్టె వేసిన నీటి లభ్యత తగ్గుతుంది, మొక్క అసలు ఎంతో తేటగా ఉంటుంది అన్నమాట. అది
మరి అంటే దీన్ని అదే విత్తన శుద్ధి ఏమైనా చేస్తున్నారా?
ఇత్తన శుద్ధి నేను ఇప్పుడు బీజామృతంతో ఇత్తన శుద్ధి చేసుకొని ఇక ఆ రోజే కలుపుకొని ఇక ఇత్తనం పెట్టుకుంటున్నాం. బీజామృతం వల్ల నేల నుంచి సంపర్కించే ఏ తెగులు కూడా మనకి రానికుండా చేస్తుంది అన్నమాట. దానివల్ల ఇత్తన శుద్ధి మంచిది. ఇంకా పక్క రైతులకు కూడా ఇత్తన శుద్ధి చేసుకుంటే చాలా ఉపయోగమని చెప్పి చెప్పడం జరుగుతుంది. కింద
ఇప్పుడు మనం ఉన్న రకం ఏంటిదండి? ఈ వరి వెరైటీ ఏంటిది ఇది?
BPT 5204 బాపట్ల వెరైటీ అన్నమాట.
ఆహా. ఎందుకని అంటే ఈ వెరైటీని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే?
ఈ వెరైటీ మనకి ఇప్పుడు మన ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్కటి సూట్ అవుతుంది. ఈ ఏరియాలో మనకి బీపీటీ ఇప్పుడు రైతులందరూ కూడా ఇంత ముంగల మేము 92 అని 72 అని ఈ రకాలు వేసాం. ఆ రకాలు అయితే ఒడ్డు కొనుగోలు కానీ ఏ సరిగా జరగట్లా. ఈ పద్ధతిలోకి వచ్చేసరికి బీపీటీ అనేది దిగుబడి వస్తుంది, బాగా ఉపయోగపడుతుంది. అది దీనికే మొగ్గు చూపారు రైతులందరూ కూడా.
దీని యొక్క పంట కాలం ఎంత ఇప్పుడు మీరు వేసిన వెరైటీ?
ఇప్పుడు ఇది వచ్చేతలకి మనకి అనుకూలాన్ని బట్టి 130 రోజులకు వచ్చింది. ఇంకా లేదు కొద్దిగా అనుకూలంగా ఉంటే 140, 140, 130 రోజుల్లో ఇది క్రాప్ అయిపోతుంది.
పంట చేతికి వస్తుంది, హార్వెస్ట్ అవుతుంది.
అది అది
ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పైరు అండి ఇది?
ఇది వచ్చేతలకి ఇప్పుడు జూలై 13వ తారీఖు పెట్టాము.
ఇప్పటికి వచ్చేతలకి మనకి 75 రోజులు చిల్లర అయింది.
మీరు యథోత్ పద్ధతిలో ఈ పైరు వేసుకున్న తర్వాత రన్నింగ్ టైంలో అంటే దీనికి ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు? అంటే
ఇప్పుడు మనకి పచ్చి రొట్టె ఈ ఆవులు అయితే ఎప్పుడైతే కట్టేస్తున్నామో దీనికి అసలు సంపూర్ణంగా ఆరోగ్యం అనేది ఆ రెండే మెయిన్ పాయింట్.
అప్పుడే
ఇప్పుడు జీవామృతం పారించుకుంటారు చేలోనే ఆ నీళ్ళు పారే కాడ ఇక ఈ రకంగా చేసుకుంటా వస్తున్న తలకి అది కూడా తగ్గిపోతుంది.
ఓకే.
ఇప్పుడు అంత వాడాల్సిన పని లేదు. ఎందుకంటే మన ఆవు పెంట ఈ పచ్చి రొట్టె 30 రకాలు అయితే ఇప్పుడు సమృద్ధంగా అందుతుంది.
బాగా సమృద్ధిగా దానికి
ఇంత ముంగలగా 6 రమ్ములు పారిచ్చేవాడిని, అదే స్పేర్ చేసేవాడిని.
ఆహా.
మొక్క కూడా పోషకం బాగా అందుతుంది ఈ జీవామృతం వలన మనకి ఇక బాగా ఉపయోగపడుతుంది. ఇక రాను రాను చాలా కషాయాలు కూడా తగ్గిపోతున్నాయి మనకి. మెయిన్ పాయింట్ అది.
అంటే భూమి మారుతుంది, దానివల్ల మీకు మళ్ళీ ఇవ్వాల్సిన ఎరువులు, అదే సేంద్రియ ఎరువులు ఇవ్వాల్సిన అవసరం తగ్గుతుంది.
ఫస్ట్కి తేడా ఇప్పుడు కలుపు అయితే ఇందాక గ్యాపులు గ్యాపులుగా తగ్గిపోతుంది మనకి.
మొదటి సంవత్సరానికి ఇప్పటికి మారిపోయింది. ఆహా. మరి దీంట్లో అంటే ఏమన్నా మీకు మళ్ళీ ఇబ్బంది పెట్టే దోమ కానీ ఏదైనా తెగుళ్ళు కానీ ఇట్లాంటివి ఏమేమి గమనించారు?
మనకి 140 రోజులు పైరు ఉండిద్ది ఇది. 140 రోజులకి నేను 120 రోజులు చేను చుట్టూ వచ్చి తిరిగిపోవటం జరుగుతుంది. దీనికి యాప గింజ కషాయం, యాప గింజలు 2 కిలోలు నానబోత్తా.
అది ఎట్లా తయారు చేస్తారు?
నానబోసి ఇప్పుడు 4 లీటర్లు నీళ్ళు పోస్తా. నీళ్ళు పోసిన తర్వాత ఒక రేత్రి ఒక పొగులు ఎట్టి పెడతా. దాన్ని మనకి 24 గంటలు తర్వాత దాన్ని వడపోసుకొని స్పేర్ చేయటం జరిగిద్ది.
అంటే 24 గంటలు అవుతుంది.
మనకి ఇప్పుడు ఆ గుడ్డు పెట్టే చిలక అనేది మన చేలో ఇష్టపడదు, పక్క చేలోకి వెళ్ళిపోద్ది కానీ మన చేలో ఇష్టపడదు. ఇప్పుడు ఈ రకంగా ఆరోగ్యంగా ఉండటానికి కారణం మన చేలో అసలు గుడ్డు అనేది పెట్టదు.
ముందు గింజలు బయట నుంచి ఎక్కడి నుంచో కొనుక్కొచ్చుకుంటారు.
బయట నుంచి నేను అక్కడే మిల్లు వేపించుకొని పౌడర్ లాంటిదే వచ్చింది, పౌడర్ వచ్చింది.
పౌడరు, వేప గింజల పౌడర్ని మీరు 24 గంటలు నానబెడతారు.
మంచి 24 గంటలు నానబెడతా ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు నేను అప్పటి నుంచి కూడా యాప గింజలు, ఆముదపిండి కూడా ఇప్పుడు మనకి ఫస్ట్లో నెల అయిన తర్వాత యాప పిండి ఆముదపిండి కలిపి చిమ్మేవాడిని.
ఆహా.
ఇప్పుడు ఈ జీవామృతం చిమ్మే ముందు అదో గ్యాప్ ఇదో గ్యాప్ చేసేవాడిని, చల్లుకునేవాడిని.
చల్లుతుండేవాళ్ళు. ఓకే.
ఇప్పుడు ఆముదపిండితో కూడా పని లేకుండా పోయింది మనకి. ఎందుకంటే ఇప్పుడు ఈ పచ్చిరొట్టె 30 రకాలు అయితే ఎప్పుడు వచ్చిందో దానికి మనకి ఇది కూడా బాగా ఒక బెనిఫిట్ అనేది ఒక తేడా ఇప్పుడు. అది
మీరు అక్కడక్కడ అదే yellow sticky pads blue colour పెట్టారు, అంటే దేనికోసం అది?
అవి పెట్టుకోవటం వల్ల క్రిప్స్ అలాంటి దోమ బోమ వచ్చినా కూడా దానికి అతుక్కోవటం జరుగుతుంది. ఇప్పుడు అది ప్రతి సంవత్సరం కూడా పెడతాం జరుగుతుంది. ఇంకా లింగాకర్షణ పుట్టలు కూడా మొన్న వానకి పడిపోయినాయి.
ఆహా.
ఇప్పుడు అవి కూడా పెట్టుకుంటే మనకు ఆ చిలక అనేది ఎక్కడన్నా మనకి చెవిలో అడపా దడప జారిపోయినాయి కూడా దాంట్లో పడతాయి. అది ప్రతి సంవత్సరం పెడుతున్నాను
మీరు అంటే ఇది హార్వెస్ట్ చేసినాక ఏం చేస్తున్నారు? అంటే ఎన్ని రోజులు ఉన్నాక మీరు అది ధాన్యంగా అమ్ముతున్నారు లేదంటే బియ్యంగా చేసి అమ్ముతున్నారు?
నేను. మామూలుగా ఈ వడ్లు అనేది మాకు బంధువులకి మా పిల్లలకి ఇలాగే ఇవ్వటం జరుగుతుంది.
ఓకే. మీ ఫ్రెండ్స్ బంధువుల్లోనే ఎక్కువ వెళ్ళిపోతున్నాయి.
ఇట్లా మిల్లె బంధువుల్లోనే ఎక్కువ అయిపోతున్నాయి. మనం వేసేది 2 ఎకరాలే కాబట్టి ఈ ఎక్కువ బయటకి కూడా సాల్తల్లా
ఎట్లా ఇస్తున్నారంటే ఇప్పుడు వడ్లుగా ఇస్తున్నారా లేదంటే బియ్యంగా మార్చి ఇస్తున్నారా, ఎట్లా?
బియ్యంగా మార్చి ఇయటమే. వడ్లు అనేటప్పటికి ఇది ఎవరికి వాళ్ళు వేసుకుంటే వాళ్ళకి న్యాయం జరగదు. ఇది ఒక మళ్ళీ 10 బత్తాలు వేసుకుంటే ఒక మళ్ళీ మిల్లు ఖాళీ చేసి మనకి ఉపయోగపడుతుంది.
హుహు.
దీనికి ఇప్పుడు ఒక 2 ఏళ్ళు ఉందనుకో, దానికి ఒక 200 వేసుకొని ఇటమే కానీ, ఎందుకంటే మనకి పండిందని చెప్పి మనకి ఎక్కువ అనేది చేయకూడదు.
హ్మ్. ఓకే.
అది అది
ఓకే. మధ్యలో మీడియేటర్ లేడు కాబట్టి మీకు సరిపోతుంది. అంటే ఎంత దిగుబడి వస్తుందండి ఎకరానికి ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే?
అవును అవునవును. దిగుబడి ఇప్పుడు దిగుబడి అనేటప్పటికీ 38, 40 ఈ రేంజ్లో వస్తానే ఉంది నాకు, తగ్గటం అనేది లేదు.
ఆహా!
ఎందుకంటే ఇప్పుడు భయపడాల్సిన పని లేదు.
ఆ!
ఇప్పుడు మనకి కోతల టైంలో వర్షం రావటం జరుగుతుంది.
ఆ!
వర్షం రావటం జరిగేటప్పుడు పక్క చేలు అనుకోకుండా పడిపోతున్నాయి. ఇది అసలు ఈ చేను అనేది పడిపోవటం అనేది ఇంతవరకు జరగల.
హుహు.
ప్రతి సంవత్సరం కూడా అధికారులు వచ్చి చూసిపోవటం, ఇప్పుడు ప్రతి పక్క రైతులు కూడా మేము కూడా వేసుకోవాలనేది ఒక దూరంలో ఇప్పుడు అట్టా ఉంటుంది.
మొగ్గు చూపుతున్నారు.
మొగ్గు చూపుతున్నారు.
మరి అంటే ఈ వరి అయిపోయిన తర్వాత రెండో పంట మినుము వేస్తున్నా అన్నారు. ఈ వరికి మీరు ఎంత విత్తనం ఉపయోగించారు?
ఎకరానికి వరకు వచ్చేటప్పటికి 12 నుంచి 16 కిలోల వరకు విత్తనం సరిపోతుంది.
విత్తనం పట్టింది.
ఇంకా మినుము అనేటప్పటికి దాదాపు 10 కిలోలు 12 కిలోలు సరిపోతుంది.
తర్వాత మినుము? హుహు. ఓకే.
విత్తనం మెండైనా కూడా ఉపయోగం లేదు, అది మట్టగట్టిద్ది.
హుహు. ఇప్పుడు బియ్యంగా ఇస్తున్నా అన్నారు కదా, ఎక్కువ మంది కస్టమర్స్ అంటే పాలిష్ తీసుకుంటున్నారా, లేదంటే సెమీ పాలిషా, లేదంటే పూర్తిగా ఇది దంపుడు బియ్యం పద్ధతిలో అదే బ్రౌన్ రైస్ తీసుకుంటున్నారా? లైట్ పాలిష్ చేసి తీసుకుంటున్నారు.
ఎక్కువ శాతం లైట్ పాలిష్ మీదే అట్టి పెడుతున్నాం, తీసుకుంటున్నాం. ఈ పాలిష్ మొత్తం పడితే దాని పోషకాలు ఏముండవు మనకి.
అవును.
ఎక్కువ లైట్ పాలిష్ మీదే మనకి మన వంటికి కానీ ఉపయోగపడిద్ది అది.
ఓకే. ఓకే అండి. మరి దీనికి ఎంత ఖర్చు అవుతుంది? అంటే వైర్ తీసుకున్నట్లయితే ఒక ఎకరానికి, అంటే మీకు మొదట వేద పద్ధతిలో మీరు పైరు వేసే దగ్గర నుంచి దానికి ముందు 30 రకాల విత్తనాలు చల్లిన దగ్గర నుంచి అసలు ఎంత ఖర్చు వస్తుంది మీకు? మొదటి నుంచి చెప్పండి ఒకసారి.
ఇప్పుడు వచ్చేదానికి ఇప్పుడు రోటోవేటర్ పచ్చి రొట్టెకి వేస్తున్నాం. తర్వాత ఆవు పెంట ఒకటి ఉంటుంది, అది ఒక 3 ఏళ్ళ చిల్లర ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కానీ అది కానీ ఇప్పుడు మనకి మొత్తం లైన్గా చూసుకుంటే టాటర్ ఎద అయిపోయిన తర్వాత ఇక తర్వాత కషాయాలు అనేది పెద్ద లెక్కలేదేం కాదు.
హ్మ్. హ్మ్.
ఇక ఆ రకంగా మళ్ళీ తర్వాత హార్వెస్ట్ చేసుకునే వరకు హార్వెస్ట్ కూడా 3 ఏళ్ళ దాకా ఉంది.
హుహు.
విత్తనాలు ఇప్పుడు మనకి తోలుకుంటాం ఇవన్నీ కానీ మొత్తం నాకు 20,000 22,000 వరకే అవుతుంది మొత్తం ఈ రకంగా.
అవుతుంది. మీరు బియ్యంగా మార్చి అమ్మటం వల్ల మీకు అంటే ఎంత మిగులుతుందండి? 20,000 ఖర్చు తీసేయంగా.
ఇప్పుడు ఇది ఇప్పుడు మన ఖర్చు పాను మనకి మిగిలేది 30 కానీ 32 ఏళ్ళు కానీ అట్టు ఉంటుంది, మన మార్కెట్ని బట్టి ఉంటుంది.
అదే అదే. హుహు. మరి మినుము నుంచి ఎంత ఆదాయం తీసుకుంటున్నారు ఎకరానికి?
మినుము వచ్చేటప్పటికి నాకు ఒక ఏడు 7 అవుతున్నాయి, ఒక ఏడు 8 అవుతున్నాయి.
హ్మ్.
మినుముల మార్కెట్ కూడా 8 ఏళ్ళు 10 ఏళ్ళు ఉంటుంది.
హుహు.
మనకి తెలిసిన వాళ్ళు మినుములు అయ్యే కావాలని చెప్పి తీసుకుంటాం జరుగుతుంది. అట్టా ఖర్చు మినుము ఖర్చు వచ్చేటప్పటికి మొత్తం అది ఒక 6,000 చిల్లర ఏమవుతుంది, 6,000.
6,000. హ్మ్.
ఇక మిగిలితే ఇప్పుడు మనకి ఇప్పుడు 7 క్వింటాలు, ఇప్పుడు 7 7 49 అట్టా మనకి ఒక అవి కూడా 25,000 దాకా మిగులుతుంది.
6,000 పోంగా ఎంత మిగులుతుంది మీకు? హ్మ్. హుహు.
అది మినుములో కూడా ఎంత అనగానే ఆదాయం ఉంటుంది. అది
ఈ ప్రకృతి వ్యవసాయం గురించి అంటే మీరేం చెప్తారు మీ అనుభవం పూర్వకంగా?
ఈ ప్రకృతి వ్యవసాయం చేసుకున్న వలన ప్రతి రైతు కూడా ఇక రాబోయే కాలంలో ఇప్పుడు దాకా రైతులు కొంత భయం అనేది ఏర్పడుతుంది. ఆ భయం అనేది అసలు అవసరం లేదు నాకు తెలిసి ఇప్పుడు.
అవును,
ఎందుకంటే ధైర్యంగా చేసుకోవాలి, మన ఆరోగ్యం బాగుంటుంది. ఇంటికాడ కూరగాయ కాడి నుంచి మన ఇప్పుడు ఈ వరి కాడి నుంచి మనం తినేది ఆహారం ఇదే కాబట్టి ఇది అందరూ కూడా దీనికి వెళ్ళి రావటం జరిగితే చాలా ఆరోగ్యం మనకి ఇప్పటికే
తినేవాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, రైతుకు కూడా.
రైతుకు కూడా బాగుంటుంది.
ఓకే DhananjayRao గారు, అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయ గొప్పతనం తెలుసుకుని, అంటే మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తూ అంటే అవి తినేవారికి కూడా ఆరోగ్యం మెరుగుపడడానికి దోహదపడుతూ ఈరోజు మీ పంటల వివరాలు తెలియజేశారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.